Jai Gurudeva Datta. Welcome to Om Datta channel. Thank you very much for watching this channel videos. Jai Gurudatta. Jai Gurudeva Datta. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ్ కీ జై. దత్త బంధువులందరికీ నమస్కారం అండి. మనము శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన Shrigurudatta ప్రభుల గురించి ఎవరికి తెలియని సమాచారంలో భాగంగా వీడియోలు చేసుకొని ఓం దత్త ఛానల్లో పోస్ట్ చేసుకుంటున్నాం కదండి. అందులో భాగంగా ఈరోజు వీడియో అండి. జయ గురుదత్త, శ్రీ గురుదత్త, దత్తార్పణం. జయ గురుదేవ దత్త. మనము Shrigurudatta ప్రభుల గురించి చాలా వీడియోలు చేసుకోవడం జరిగిందండి. అందులో చాలా నేను ఏం చెప్పడానికి నేను ప్రయత్నం చేసినా అంటే, మనము పూర్ణ పరబ్రహ్మను గుర్తిస్తూ, పూర్ణ పరబ్రహ్మ ఎవరో తెలుసుకొని గుర్తిస్తూ వారిని సాధన చేస్తే జరిగే లాభాలు చాలా విషయాలు నేను పెద్ద మొత్తంలో నేను గ్రంథపఠనం ద్వారా Shrigurudatta ప్రభులు ఇచ్చిన జ్ఞానం ద్వారా తెలుసుకున్న విషయాలు చాలా మీకు పోస్ట్ చేయడం జరిగింది. Shrigurudatta ప్రభులు పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ, నిర్గుణతత్వము, నిరాకార తత్వము, ఆయన ఓన్లీ జ్యోతి స్వరూపం మాత్రమే. దీనికి నేను చెప్తూ నా సొంత విషయాలు అనే అంటే నా సొంత అది ఏమన్నా మహేష్ ఇట్లా ఇట్లా ఏమన్నా అనుకుంటారేమో అని నేను మీకు ఎగ్జాంపుల్ కూడా చెప్పడం జరుగుతుంది. ఎగ్జాంపుల్స్ మనము అంటే గ్రంథాల గురించి గ్రంథాలు ప్రామాణికంగా చూపిస్తూ మీకు చెప్పడం జరిగిందండి. అందులో భాగంగా మనం ఇంతకుముందు చాలా గ్రంథాల గురించి కొన్ని కొన్ని పారాగ్రాఫ్స్ చదువుతూ, అంటే Shrigurudatta ప్రభు ఇచ్చిన జ్ఞానంతోనే చదువుతూ మనం నేను చెప్పిన దత్తప్రభు వల్ల మీరు కూడా విన్నారు, దత్తప్రభు వల్ల నేను చెప్పిన. అయితే ఇంతకుముందు ఫోర్ వీడియోస్ మనము శ్రీపాద శ్రీవల్లభ సంపూర్ణ చరితామృతం చదువుకున్నాం, పారాయణం చేసినాం లైవ్లో మీకు చేసి మీకు వినిపించిన ఫస్ట్ అంటే Shrigurudatta ప్రభు ఇచ్చిన ఆజ్ఞతో. అయితే దాంట్లో ఒక విషయం ఏంటంటే, అందులో మధ్యలో ఆపి మనకు అర్థమైన విషయాలు చెప్తూ అర్థమవుతున్నాయి నాకు చదువుతూ ఉంటే, డిఫరెంట్ డిఫరెంట్ ఇంతకుముందు చదివిన దానికన్నా మళ్ళీ అర్థమవుతున్నాయి. అయితే వాటిని ఆపి చెప్పే పర్మిషన్ Shrigurudatta ప్రభులు మనకు ఇవ్వలేదండి. అది కొద్దిగా గోప్యమైన రహస్యాలు అందులో బాగా ఉన్నాయి, అది ఇవ్వలేదు ఇప్పుడు కూడా. కాకపోతే ఏంటంటే Shrigurudatta ప్రభు నేనే అడిగిన తండ్రి ఎట్లా అని, ఎందుకంటే ఇవి చదువుతూ పోతూ ఉంటే అసలు విషయాలు మరుగున పడితే నాకు మళ్ళీ చదివినాక మళ్ళీ నాకు ఇంకో ఇంకోసారి ఇంకోలాగా అర్థమవుతాయి. ఇప్పుడు అర్థమైన విషయాలు ఎట్లా మరి అన్న విషయంలో నేను అర్థం చేసుకొని మళ్ళీ నేను Shrigurudatta ప్రభు ప్రాధేయపడి ఆయన ఆశీర్వాదంతో మళ్ళీ పర్మిషన్ తీసుకొని నేను చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ఏంటి అంటే ఈ నాలుగు అధ్యాయాల గురించి మనము వీడియోలు చెప్పుకుందాం. అంటే దాంట్లో వచ్చిన నాకు పరిజ్ఞానం, నాకు వచ్చిన జ్ఞానం, Shrigurudatta ప్రభు ఇచ్చిన ఆశీర్వాదంతో వాళ్ళు వారు ఇచ్చి తెలియజేసిన జ్ఞానాన్ని నేను మీకు తెలుపుతా. మీరు కూడా అర్థం చేసుకోండి. మీకు కూడా అర్థమైతే సంతోషము. మీరు అర్థమైన విషయాలు ఏమైనా ఉంటే కూడా కామెంట్ చేయండి. మనము మీరు అందరం తెలుసుకొని, మనము ఎంత తెలుసుకునే విషయంలో మార్గం ఏంటంటే తర్వాత చేయాల్సింది ధ్యాన సాధన. ఇది మాత్రం ఖచ్చితంగా దాన్ని కొరకే ఇదంతా చేసేది. దత్తార్పణం. జయ గురుదేవదత్త. అయితే మనము ఈరోజు తక్కువనే చిన్న చిన్నగా చేసుకుందామండి. అయితే ఇంకొక విషయం మీకు ఏం చెప్పదలుచుకున్నా అంటే, నేను నాకు ఈ వచ్చిన Shrigurudatta ప్రభు వచ్చిన జ్ఞానంతో ఏం చెప్పాలని ప్లాన్ చే అంటే Shrigurudatta ప్రభులు మనకు ఏం చెప్పడం జరుగుతున్నదంటే, ఈ పారాయణం అనేది రెగ్యులర్ చేయడము కుదరదు. ఎందుకంటే ఈ జ్ఞానం చెప్పుతూ ధ్యానం చేయాలనేదే ముఖ్యం. అది అది ఆ ధ్యానం అనే సాధన దాన్ని పక్క జరపకూడదు. ఎందుకంటే చెప్పడం అయితే లేదు, గంట వీడియో ఉన్నప్పుడు ఎట్లా చెప్పగలుగుతాం, చెప్పలేము. దత్తార్పణం. కాబట్టి గురువారం రోజు ఒక్కరోజు మాత్రమే ఒక్కొక్క అధ్యాయం పారాయణం చేసుకొని ఆ తర్వాత దానికి వచ్చిన అర్థాలు మనము మళ్ళీ చెప్పుకుందాం. ఇప్పుడు ఆల్రెడీ నాలుగు అధ్యాయాలు ఉన్నాయి, వాటిలో నాకు అర్థమైంది Shrigurudatta ప్రభువు జ్ఞానంతో దాన్ని మీకు ఈ రోజు నుండి చెప్తా నేను. తర్వాత గురువారం రోజు మాత్రం మళ్ళీ ఐదో అధ్యాయం నుంచి వెళ్ళి చదువుకుందాం. మళ్ళీ ఐదో అధ్యాయం నుండి అంటే ఓన్లీ గురువారం మాత్రమే పారాయణం చేద్దాం. ఐదు, మళ్ళీ మళ్ళీ గురువారం ఆరు, ఇట్లా దత్త ప్రభు దయ వల్ల ఆయన ఇచ్చిన జ్ఞానంతో ఇది జరుగుతుందండి. దత్తార్పణం, ఆయన ఇచ్చిన పర్మిషన్, ఆయన చెప్పేది ఇదంతా. జయ గురుదత్త. అయితే మనము ఫస్ట్ అధ్యాయంలో Shrigurudatta ప్రభుల కలియుగ ప్రత్యక్ష ప్రథమావతారమైన శ్రీపాద శ్రీ వల్లభ స్వామి, శ్రీపాద శ్రీ వల్లభ పరమ గురువు యొక్క శ్రీపాద శ్రీ వల్లభ చరితామృతంలో ఫస్ట్ అధ్యాయంలో మనకు నాకు అర్థమైంది Shrigurudatta ప్రభు ఇచ్చిన జ్ఞానంతో. అందులో అర్థమైన విషయం ఏంటండి, శంకరభట్టు అనే కన్నడ బ్రాహ్మణోత్తముడు ఆయన ప్రయాణంలో భాగంగా, ఆయన తీర్థయాత్రలో భాగంగా ఉడిపి వెళ్ళి తర్వాత కన్యక పరమేశ్వర మాత దగ్గర వెళ్ళినప్పుడు కన్యక పరమేశ్వర మాత అమ్మ చెప్పిన విషయమే శ్రీపాద శ్రీ వల్లభుల నామము ఫస్ట్ బయటకు వచ్చింది. అంటే మన ఈ గ్రంథంలో దత్తార్పణం. అయితే ఆయన తెలుసుకుని వస్తూ ఉంటే ఆయనకు సిద్ధ యోగేంద్రులు కల్పించి వాళ్ళు చెప్పిన విషయాలు వింటూ వారు సుంద మధుర నగరం గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ, సుందరేశ్వరుడు స్వామి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ జరుగుతూ ఉంటుంది. అయితే దాంట్లో మీరు అలా చదివితే చెప్పడం కాదు, అందులో ఏముందంటే అన్నదాన మహత్యం ఉంది. అన్నదాన మహత్యము, వారు పీఠికాపురంలో పుట్టిన బ్రాహ్మణ్యం పరలోకానికి వెళ్ళినప్పుడు, స్వర్గానికి వెళ్ళినప్పుడు అక్కడ వారికి అన్నదానం చేస్తే ఏం జరుగుతుందని ఇంద్రుడు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది, అర్థమయ్యేలాగా చెప్పడం జరిగింది. వారికి చెప్పిండు అంటే అది మనకు కూడా వర్తిస్తుందండి. అందుకే అన్నదాన మహత్యం నేను కూడా చాలా వీడియోలో చెప్పినా, వారు మనం ఒక్క గింజ చేస్తే, ఒక్క గింజ దానం చేస్తే సద్బ్రాహ్మణులకు, దత్తభక్తులకు, అది కూడా మ్యాక్సిమం బా సద్బ్రాహ్మణులు అంటే వారే అని కాదండి, బ్రహ్మతత్వాన్ని ఎవరైతే అలవర్చుకొని ముందుకెళ్తారో వాళ్ళు అందరూ బ్రాహ్మణులే. పుట్టినప్పటి నుండి ఎవరు బ్రాహ్మణులు కాదు, బ్రాహ్మణత్వాన్ని ఆ సిద్ధాంతాన్ని పాటించే వారే బ్రహ్మ యొక్క జ్ఞానాన్ని పొంది బ్రాహ్మణత్వంలో జీవించేవారు బ్రాహ్మణులు. దత్తార్పణం. జయ గురుదత్త. ఇది కూడా గుర్తుపెట్టుకోండి, చాలా పెద్ద విషయం.
ఇప్పుడు ఇంకో విషయం ఏంటంటే, దత్తభక్తునికి ఒక్క గింజ దానం చేసినా దాన్ని వెయ్యి వంద వెయ్యి గింజలుగా చేసి మీకు మేము అన్నం ప్రసాదిస్తామని దేవతల యొక్క నియమం. అది పూర్ణ పరబ్రహ్మైన దత్తప్రభులు చెప్పిన నియమం వాళ్ళు జరుగుతుంది. అదే విషయం మనకు ఇంద్రుడు మనకు కాదు వారికి చెప్పడం జరిగింది, మనకు కూడా అర్థమైంది అది. కాబట్టి అన్నదాన మహత్యం ఉంది అందులో, అన్నదానం మనం కూడా చేయాలి, దత్తార్పణం అది అందులో వచ్చిందండి. అన్నదానం మహత్యం చేస్తూ అన్నదానం చేస్తూ అన్నదాన మహత్యం, అన్నదానం యొక్క ఫలాన్ని పొందుతూ మన ధ్యాన సాధన కొనసాగించాలి. ప్రతిదీ ధ్యాన సాధనే అండి, ధ్యానం కాడికి వెళ్తుంది. ధ్యానం చేసేవారు అప్పుడు మనము పరమాత్మ యొక్క ఆశీర్వాదం, పరమాత్మ యొక్క ఆ కాస్మిక్ ఎనర్జీ రిసీవ్ చేసుకునే కొరకే మనం కూర్చుంటున్నాం స్పెషల్గా. ఎవరు చెయ్యని విషయంలో అంటే చేస్తే వాళ్ళు అదృష్టవంతులు, అందులో మనం కూడా అదృష్టవంతులు అయిదామని కూర్చుంటున్నాం దత్తార్పణం. స్పెషల్గా ఆ రోజు కూర్చుంటున్నాం కాబట్టి ఆయన పంపించే కాస్మిక్ ఎనర్జీ మనకు వస్తుంది. అంటే మనం కావాల తండ్రి పంపి అని ఇట్లా అడుగుతున్నాం, ఇట్లా ఇట్లా అడుగుతున్నాం కాబట్టి వస్తుంది. పంపి అని ఇట్లా పంపిస్తాడు, ఇట్లా వస్తుంది, కాస్మిక్ ఎనర్జీ వస్తూ ఉంటుంది. అది మనము ఎంత మొత్తంలో సాధన చేస్తే మనలో ఉన్న మాలిన్యాలు, అదే మనం ఇంత చెప్పుకున్న ఎన్నో విషయాలు ఉన్నాయి, పాపకర్మలు క్లీన్ అయిపోతూ సర్ప్లస్ అయిపోయి మన ప్లేట్, మన ఆత్మ అనే ప్లేట్ శుద్ధి అవుతుంది. శుద్ధి అయిన వల్ల కాస్మిక్ ఎనర్జీ నిలబడుతుంది, వస్తుంది కాస్మిక్ ఎనర్జీ. ఆడ అశుద్ధి ఉంటే పక్క జరుగుతుంది, లేదంటే అశుద్ధిని మీరు అంత తీవ్రత ఉంటే అశుద్ధిని కూడా ఆ కాస్మిక్ ఎనర్జీ శుద్ధి చేస్తుంది. ఇలా జరుగుతుంది. కాబట్టి ఆ సమయంలో మన కాస్మిక్ ఎనర్జీ ఎంత మొత్తంలో తీసుకుంటామో, ఎంత ప్రాక్టీస్లో రెగ్యులర్గా, ఎంత తీవ్రతతో, తీవ్రత అనేది మీ ఇష్టం నా ఇష్టం ఉండదు, కూర్చోవడం మాత్రమే మన ఇష్టం. నాలుగు నుంచి నాలుగు యాభై మధ్యలో కూర్చోవడమే మన బాధ్యత. తర్వాత జరిగేదంతా ఆయన చూసుకుంటాడు పరమాత్ముడే, శ్రీ గురుదత్త ప్రభులైన పూర్ణ పరబ్రహ్మ పరమాత్మే చూసుకుంటాడు, ఎంత ఇవ్వాలి ఎంత రావాలనేది. అందరికి సమానంగానే వస్తుందండి. మనలో ఉన్న పాపకర్మలు ఎవరి ఎక్కువ తక్కువలో ఉంటాయి కాబట్టి ఆ పాపకర్మలు క్షయం అవుతా ఉంటాయి, అవుతా ఉంటే మనకు జ్ఞానం వస్తూ ఉంటుంది. మన పనులు ఇతిబాధలు అంటారా ఇంకేదంటారా అన్ని సమస్య పోతూ ఉంటాయి. ఇది జరిగే సత్యం. మనం దైవిక లక్షణాలు ఉన్నాయి, దైవిక లక్షణాలు ఒక్కొక్కటి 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 మనకు అలవాడుతూ ఉంటాయి. ఇంతవరకే ఉన్నాయి అంటే అదృష్టవంతులు, సంతోషం. ఆ విషయంలో భాగంగా మనము ఇది చేస్తూనే ఉండాలి. ఎంత ఏ అధ్యాయాలు చదివినా, ఏ సద్గ్రంథాలు చదివినా, ఏం చేసినా, ఏ క్షేత్ర దర్శనం చేసినా మనం అక్కడికి వచ్చి ధ్యాన సాధనంలో దత్తయోగ సాధన చేయాల్సిందే. చేస్తేనే మనకు అన్ని సమకూరుతాయి. ఏ జన్మకైనా ఎన్నటికైనా చేయాల్సిందే, ఇది గుర్తుపెట్టుకోండి. దీన్ని మాత్రం మరొకకుండా మనం చేయాలి. అలాగే అందులోనే రెండో అధ్యాయంలో వచ్చిన విషయం ఏంటి, Shrigurudatta ప్రభులు భక్తులను ఎలా ఉద్ధరిస్తారు అన్న విషయం తెలపడం జరిగింది. అది నాకు అర్థమైన విషయం ఏంటంటే, Shrigurudatta ప్రభులు శ్రీపాద శ్రీ వల్లభ అవతారం వచ్చినప్పుడు శ్రీపాద శ్రీ వల్లభ ప్రభులను చూడని వారు కూడా ఎందరో ఉన్నారు. ఎవరు శంకర భట్టే చూడలేదు, అయినా కానీ అతనికి అన్ని జరుగుతున్నాయి కదా. రాజ్యసభలో వెళ్ళి ఆయన ఎలా ఎలా సక్సెస్ అయ్యిండు, అక్కడ ఏం మాట్లాడిండు, ఏం జరిగింది, అది ఎవరికి అర్థం కాదు. అలాగే ఒక మహర్షి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ మహర్షి ఏం చెప్పడం జరిగింది, శ్రీపాద శ్రీ వల్లభ ప్రభులు అవతరించక ముందే నా దగ్గరికి దర్శనం ఇచ్చి నాకు దర్శనం ఇచ్చిండు. అప్పుడు వారి దర్శనార్థము హిమాలయాల యోగులు బ్రహ్మకమలంతో వారు అక్కడ చేస్తున్న పూజ వచ్చి ఇక్కడ వీరి ముందు, వీరి పాదాల దగ్గర నా ముందు నేను నేను నా ముందు శ్రీపాద శ్రీ వల్లభులు ఉండే వారి పాదాల పైన పడుతున్నవి అని చెప్పిండు. అంటే అర్థం ఏంటిది? పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ శ్రీ గురుదత్త ప్రభులే అని అర్థం. ఇవన్నీ నిరూపణలండి. దాంట్లో ఇంకా చాలా గోప్యమైన విషయాలు ఉన్నాయి. అయితే దాంట్లో భాగంగా ఇంకో విషయం ఏంటి, Shrigurudatta ప్రభులు ఆది నుంచి వెళ్ళి అంబ అంబిక ఆది పరశక్తి శ్రీపాద శ్రీవల్లభ ప్రభులు పద్నాలుగు సంవత్సరాలు, పన్నెండు సంవత్సరాలు, పదహారు సంవత్సరాలు ఇలా ఈ ఏజ్లోనే కనిపిస్తూ ఉంటారు వాళ్ళు. వారు ట్విన్స్ లాగా ఉంటారు. ట్విన్స్ లాగా అంటే శ్రీపాద శ్రీవల్లభుడు ఆమెని కన్యక పరమేశ్వరి మాత, ఆమె అంబిక, ఆమె లలితమ్మ, వీళ్ళందరూ సమా ఈ సేమ్గా ఒకేలాగా ఉంటారు. అయితే ఇవన్నీ జరుగుతూ ఉంటే ఎప్పటి నుంచో ఆది నుంచి వాళ్ళు ఉన్నారు. వారిని దర్శించుకునే వారు ఎవరు ఉన్నారన్న విషయం తెలుసు, కానీ దర్శించుకున్న వారు ఎవరు? యోగులు మాత్రమే. మనం కూడా ధ్యాన సాధన చేసుకుంటే మనం కూడా దర్శించుకోవచ్చు. అంటే ఆల్రెడీ ఇప్పుడు మనం ఫోటోలు వచ్చినాయి చూస్తున్నాం, కానీ ఫోటోలు ఎక్కువ ఎక్కువ రెండు ఫోటోలు తప్పించి ఏమున్నాయండి? అయినా ఫోటోలు శ్రీపాద స్వామి ఫోటోలు ఎవరు ఎవరి దగ్గర ఉన్నాయి? దత్తప్రభు ఎక్కడుంటే ఫోటోలు దొరుకుతాయా మీకు? చూస్తారా? నిరాకార తత్వమే, ఫోటోలకు ప్రియారిటీ లేదు, నాకు తెలిసిన విషయం అండి, దత్తార్పణం. అయితే ఆ సిద్ధయోగులు ఎవరైతే హిమాలయాల్లో తపస్సు చేసుకునే వాళ్ళు, అవతార్ బాబా కానీ వారు కానీ విశ్వేశ్వర మహారాజు కానీ వేల సంవత్సరాల నుంచి వెళ్ళి కొన్ని లక్షల సంవత్సరాల నుంచి వెళ్ళి తపస్సు చేసుకునే వారు ఉన్నారు. వారి సాంప్రదాయము మొత్తం అక్కడ స్ప్రెడ్ అయి ఉన్నది. వారు రహస్యంగా వారు తపస్సు చేసుకుని ఉంటారు. వారికి దర్శనం ఇచ్చింది శ్రీపాద శ్రీవల్లభుల ప్రభుల యొక్క రూపంలో. ఎప్పుడో ఎప్పటి నుండి ఎప్పుడైనా దర్శనం ఇస్తున్నాడు వాళ్ళకు. అయితే వారు ఏం చేసిందంటే, దర్శనం ఇస్తున్న తండ్రి మేము సంతోషపడుతున్నాం. వారికి ఏంటి లోకోద్ధారణ, వారికి ఏముంటుంది? వారు వారిని ఉద్ధరించుకున్నారు, వారి కాస్మిక్ ఎనర్జీ ఓవర్ఫ్లో అవుతుంది, వారు ఎక్కడికి వెళ్తే అక్కడ మంచి జరుగుతూ ఉంటుంది. అట్లాంటి సిద్ధయోగులు వాళ్ళు. వారికి ఇంకా కావాల్సింది ఏంటిది? ఈ లోకాన్ని ఉద్ధరించాలి వారి పని. అంటే Shrigurudatta ప్రభులు వారికి ఆ అంత పవర్ వచ్చునే కాబట్టి దాన్ని స్ప్రెడ్ చేయాలి. అందుకే వారేమన్నారంటే, మేము చేసేది తక్కువగా తండ్రి, ఈ రూపం అవతరించాలి అని వారు Shrigurudatta ప్రభులను రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఎవరు Shrigurudatta ప్రభులు శ్రీపాద శ్రీవల్లభ రూపంలో దర్శనమిస్తూ ఉంటారు అందరికీ, ఎప్పటి నుండో యుగ యుగాల నుంచి కల్ప కల్పాంతాల నుండి. అమ్మ అంబిక మాత్రం దర్శనం అంత ఈజీ కాదు. శ్రీపాద శ్రీవల్లభులు దర్శనం ఇస్తూ ఉంటారు ఎప్పుడు వారు ఉన్న ధ్యాన సిద్ధ సమాధి యోగలో Shrigurudatta ప్రభు తెలిపిన యోగ సమాధిలో వాళ్ళు కూర్చొని ఉన్నప్పుడు సంవత్సరాల తరబడి కూర్చొని ఉంటారు. వాళ్ళు వాళ్ళు డైరెక్ట్ ఆయన అంకితం అయిపోయి ఉంటారు కాబట్టి వారికి కనిపిస్తూ ఉంటారు. కనిపిస్తూ కొన్ని సంవత్సరాల నుంచి అట్లే కూర్చొని ఉంటారు కాబట్టి వారికి కనిపించడం జరిగింది. అయితే వారు ఈ ఈ ఈ ఈ ఇంత పెద్ద స్వరూపం, ఇంత పెద్ద అదృష్టం మాకు కలిగింది కదా తండ్రి, కలియుగం కూడా లుప్తమవుతున్నాయి అన్ని ధర్మాలన్నీ, మీరు రావాలని ప్రత్యేకంగా వాళ్ళు ఎప్పుడో ఎన్ని యుగాల కల్పంతాల ముందే అడిగితే అప్పుడు Shrigurudatta ప్రభులు వారికి అవకాశం, వారు ఇచ్చిన వాళ్ళు వారు అడిగిన రిక్వెస్ట్ను స్వీకరించడం జరిగింది. అప్పుడు జరిగిన విషయం ఏంటి? అప్పుడే భరద్వాజముని శ్రీశైలంలో పార్వతి పరమేశ్వరుని పిలిచి సావిత్రి కటక చేయడం అనే మహాయజ్ఞం చేస్తూ శ్రీశైల శివలింగానికి, సూర్యునికి, పీఠికాపురం కుకుడేశ్వర స్వామి కుకుడేశ్వర శివలింగానికి, కేదారేశ్వర శివలింగానికి, కాశీశ్వరేశ్వర శివలింగానికి, ఇంకా పూర్తిగా విషయాలు తెలియండి, అవన్నీ లింగాలు అన్నీ కలిపి సూర్యునికి డైరెక్ట్ శక్తిపాతం చేస్తాడు. శక్తిపాతం చేసినప్పుడు ఒక పవర్ జనరేట్ అవుతుంది. ఆ పవర్ జనరేట్ అర్థం ఏంటిదంటే శ్రీపాద శ్రీవల్లభుల కొరకు వారు ఆ ప్లాట్ఫామ్ తయారు చేసినట్టు రావాలని భరద్వాజముని త్రేతాయుగంలో. ఇది దీని రహస్యం అండి. శ్రీపాద శ్రీవల్లభులు మనం పిలిస్తేనే మన గురించి మనల్ని ఉద్ధరించే కొరకే వచ్చారు. వారు పదహారు సంవత్సరాలు పీఠికాపురంలో ఉన్నారు. ఆ తర్వాత పద్నాలుగు సంవత్సరాలు కురువాపురంలో ఉండి ఎన్నో ఎన్నో మహాత్యాలు ఎన్నో చేస్తూ అక్కడే కృష్ణానదిలో అంతర్ధానమయ్యారు. ఇది మనకు తెలిసిన విషయం. అక్కడ ఇప్పటికి కూడా శ్రీపాద శ్రీవల్లభ ప్రభు సూక్ష్మ రూపంలో ఉన్నారు. దీంట్లో కంటిన్యూషన్లో ఒక ఒక అధ్యాయంలో వస్తుంది. ఏమొస్తుందంటే శ్రీపాద శ్రీవల్లభ ప్రభు ఒక మూఢుడైన బాలునికి జ్ఞానం జ్ఞానం ఇస్తూ ఆమె అంబిక అనే ఆమెకు మళ్ళీ నువ్వు శివ శివార్చన చేసుకో, నీ వచ్చే జన్మలో నాలాంటి పుత్రుడు పుడతాడు అని చెప్పింది కదండి. ఇది మొత్తం మళ్ళీ శ్రీ గురు చరితామృతం ఉంటుందండి. సేమ్ కాకుండా డిఫరెంట్గా ఏమి ఉండదు, అదే ఉంటుంది, కానీ ఇంత వివరణాత్మకంగా ఉండదు. అప్పుడు ఆమెకు నెక్స్ట్ జన్మలో నృసింహ సరస్వతి స్వామిగా కరంజా నగరంలో మహారాష్ట్రలో ఆమె జన్మ తీసుకుంటుంది. ఆమెకు శ్రీపాద శ్రీవల్లభ ప్రభు మరి యొక్క జన్మ తీసుకొని నృసింహ సరస్వతి నామంతో పుట్టడం జరిగింది.
ఇది ఇక్కడ వరకు మనకు తెలిసిన విషయం. ఇది ఉంది ఇందులో శ్రీ గురుచరిత్రంలో ఉన్న విషయం. మళ్ళీ అక్కడికి వెళ్ళి శ్రీ గురుచరిత్రామృతం స్టార్ట్ అవుతుంది. శ్రీపాద శ్రీవల్లభ స్వామి ఏడవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది అధ్యాయాల వరకు ఉంటుంది అందులో శ్రీ గురుచరితామృతం. తర్వాత ఇక్కడికి వెళ్ళి శ్రీ నృసింహ స్వామి అవతారం గురించిన వివరణ స్టార్ట్ అవుతూ ఉంటుంది. వారు చేసిన యాత్రలు, వారు చేసిన విషయాలన్నీ అందులో ఉంటాయి. అయితే నేను ఇంకా శ్రీపాద శ్రీవల్లభ స్వామి గురించి ఎక్కువ ఎందుకు చెప్పలేకపోతున్నా అంటే, మనము మళ్ళీ గురువారం గురువారం మాట్లాడుకున్న దాంట్లో కూడా కొన్ని వస్తూ ఉంటాయి, అవి మనము చెప్పుకుంటాం. ఎందుకంటే అది చెప్పుతూ ఒడిచేది కదండి, ఆల్రెడీ అందులోనే ఉంది గ్రంథంలోనే. వెయ్యి పడగలున్న కాలనాగులకు, వెయ్యి పడగలున్న ఆదిశేషునికే సాధ్యం కాదు శ్రీ గురుదత్త ప్రభుల గురించి వివరించడము. అది ఇంకో విషయం అండి. శ్రీపాద శ్రీవల్లభ ప్రభు స్వయంగా చెప్పిన విషయాలండి. శ్రీపాద శ్రీవల్లభ ప్రభులు దత్తావతారమని గుర్తించే కొరకు కొన్ని వందల సం కొన్ని వందల జన్మల పుణ్యరాశి ప్రోగై అక్కడ పడి ఉంటేనే ఇక్కడ ఆ దా ఆ ఫలంతోనే మనము శ్రీపాద శ్రీవల్లభ ప్రభులు దత్తప్రభుని గుర్తించడం జరుగుతుంది. ఇది సత్యమైన వ్యవహారం అండి, దీనిని గుర్తుపెట్టుకోండి. Shrigurudatta ప్రభులు చాలా చాలా గోప్యతమైన విషయాలు, గోప్యమైన విషయాలు శ్రీపాద శ్రీవల్లభ సంపూర్ణ చరితామృతంలో తెలపడం జరిగింది. వారి ఆజ్ఞతోనే అందులో విషయాలు చాలా చాలా విషయాలు అందులో శ్రీపాద శ్రీవల్లభ ప్రభు ఉన్నప్పుడు శంకరభట్టు గారు రచించడం జరిగింది సంస్కృతంలో. అది రెండు వేల రెండులో బయటికి రావాలని Shrigurudatta ప్రభుల ఇచ్చిన ఆజ్ఞతోనే అది బయటికి రావడం జరిగింది. అది కూడా శ్రీపాద శ్రీవల్లభుల ప్రభుల ముప్పై వాళ్ళ మేనమామ వంశస్థులైన ముప్పై మూడో తరం వారు వచ్చినప్పుడే అది బయటికి రావాలని శ్రీపాద శ్రీవల్లభ ప్రభుల ఆజ్ఞతో అది జరిగింది. ఆ సంస్కృత ప్రతిని గంగా అర్పణం చేస్తూ దీన్ని తెలుగులో ట్రాన్స్లేషన్ చేయాలని ఉంది. ఆ ఫస్ట్ ప్రతిని మాత్రం యోగులు తీసుకుని వెళ్ళారు, అది వేరే విషయం. అప్పుడు ఆ ముప్పై మూడు తరం వారు గోవింద దీక్షితు ముప్పై మూడు తరం వారు గోవింద దీక్షితులు గారు వారు తెలుగులో ట్రాన్స్లేషన్ చేసి దీనిని రచించి దీనిని మనకు ఇవ్వడం జరిగింది. మన అదృష్టంతో మనకు వచ్చింది రెండు వేల రెండులో. అంతకుముందు వరకు గుప్తంగానే ఉంది. అయితే శ్రీపాద శ్రీవల్లభ ప్రభులు అప్పటి వరకు యోగులకు మాత్రమే దర్శనమిచ్చేవారు. మనలాంటి సాధులకు, మనలాంటి వ్యక్తులకు దర్శనము జరిగేది కాదు. ఇది మనము చాలా పెద్ద విషయాలు గుర్తుపెట్టుకోవాలి. మన అదృష్టం కొద్దీ భరద్వాజముని, ఆ భరద్వాజమునే శ్రీపాద శ్రీవల్లభుల మాతామహులు అంటే వారి అమ్మగారి యొక్క నాన్నగారిగా పిఠాపురంలో జన్మించిన తర్వాత వారికి జన్మించింది సుమతి అమ్మ, సుమతి మాతకు పుత్రుడుగా శ్రీపాద శ్రీవల్లభ స్వామి జన్మ తీసుకోవడం జరిగింది. ఇది రహస్యమే అండి, ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. అప్పుడు మనం పిలిచి, మనము Shrigurudatta ప్రభువును రమ్మని పిలిచి మనము వారు చెప్పిన విషయాలు స్వీకరిస్తూ వారు యోగ సంపూర్ణ అవతారం అండి. కాబట్టి అంత ఈజీగా విషయాలు కూడా అంత సునాయాసంగా అర్థం కావు, ఒకటికి రెండుసార్లు చదవాలి. అయితే నేను నా ప్రయత్నంలో భాగంగా నేను చదివి వినిపిద్దామని నేను అనుకుంటే నాకు అర్థమైన విషయాలు బాగా గోప్యమైన విషయాలు అర్థమవుతున్నాయండి, అవి చెప్పలేక ఉండలేకపోతున్నాను నేను. అందుకే తండ్రిని అడిగిన, తండ్రి ఎట్లా అని అంటే ఇది మనకు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. గురువారం మాత్రమే పారాయణము ఒక్కొక్క అధ్యాయం చేయమని చెప్పడం జరిగింది. ఆ తర్వాత దానికి వివరణ, నాకు తెలిసిన విషయము, శ్రీ గురు దత్త ప్రభువులు ఇంకా వేరే గ్రంథ గ్రంథాల్లో కూడా ఉన్న విషయాలు మనకు తెలుపుతూ మనము ఈ వీడియోలు Shrigurudatta ప్రభుల గురించిన సమాచారము మీతో పంచుకోమని Shrigurudatta ప్రభుల ఆజ్ఞ అండి. నేను అదే చేస్తున్నా. అది కూడా పెద్దగా ఉండవండి, ఎందుకంటే నాకు కూడా కష్టమవుతుంది. అంటే పెద్దగా ఒకటేసారి మీరు చేయాలంటే మీరు కూడా చూస్తలేరు అన్న విషయంలో నాకు కూడా కష్టమవుతుంది. ఎందుకంటే అంత మంచిగా చెప్పిన విషయాలలో స్కిప్ అవుతాయి పెద్ద వీడియోలో అన్న విషయం నాకు అర్థమవుతుంది. కాబట్టి నేను కూడా చిన్నగానే చేయాలని డిసైడ్ అయినండి. జయ గురు దత్త ప్రభుల ఆశీర్వాదం ఎలా ఉండాలో మళ్ళీ మరి వారు ఎట్లా నడిపిస్తారు నడుద్దామండి. మనము ఈ వీడియోలో Shrigurudatta పూర్ణ Shrigurudatta ప్రభులు పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన Shrigurudatta ప్రభులు ఇంతమంది విషయాలు డిస్కస్ చేసుకొని ఇచ్చే అదృష్టాన్ని కలిగించినందుకు Shrigurudatta ప్రభులు కోటి కోటి సాష్టాంగ దండ కోటి కోటి కృతజ్ఞత అండి. మీరు కూడా ప్రశాంతంగా వీక్షించినందుకు మీకు కూడా కృతజ్ఞతలు. దత్త దిగంబర దత్త దిగంబర శ్రీపాద వల్లభ దత్త దిగంబర దత్త దిగంబర దత్త దిగంబర నృసింహ సరస్వతి దత్త దిగంబర దత్త దిగంబర దత్త దిగంబర జయ గురు దత్త దత్త దిగంబర. సర్వం శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ దత్త ప్రభు చరణారవిందార్పణమస్తు. దత్తార్పణం దత్తార్పణం దత్తార్పణం. జై గురుదేవ దత్త.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, దత్తబంధువులందరికీ చేరేలా చూడండి. దత్తార్పణం.